ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 100వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఎంత వయసు వచ్చినా ఆశ పోవటం లేదు. ఆశను జయించాలంటే పరమేశ్వరుని దర్శించాలి, ఆయనతో మన సంబంధ బాంధవాలు పెట్టుకోవాలని మనం నిన్న చెప్పుకుంటూ ఉన్నాం. ఇంకొక శ్లోకం ఈరోజు స్వామివారు మనకి అందిస్తున్నారు. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మధవాదానం జ్ఞాన విహీన సర్వమతేన ముక్తిం న భజతి జన్మశతేన. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుంకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కురుతే గంగా సాగర గమనం. గోముఖముల గంగ పుట్టింది. చివరికి ఎక్కడ కలిసింది? పశ్చిమ బెంగాల్లో గంగాసాగర్లో కలిసింది. అంటే ఎంత దూరం ప్రయాణించిందో చూడండి. ఎక్కడో పుట్టింది, ఎక్కడో విలీనమైపోతుంది. దాన్ని దర్శించడం కోసం గంగాసాగర్ అనేటువంటి యాత్ర కూడా వేస్తారు. ఆ సమయంలో సముద్రం అంతా కూడా లోపలికి వెళుతుందంట కొంత భాగం. అలానే నడుచుకుంటూ వెళ్ళి అక్కడ స్నానం చేసేవాళ్ళంట. ఆ ఒక్క ప్రదేశంలోనే గంగా వెనక్కి వెళ్ళేది. ఎన్నిసార్లు అలా స్నానం చేసినా, దానిలో ఎన్ని మునకలు వేసినా, ఎన్ని దేవాలయాలు దర్శించినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, జన్మశతేన అంటే 100 సార్లు పుట్టిన జ్ఞానం లేనంత వరకు మోక్షం రాదు.
మరి ఎలా? అనేక మంది మహాత్ములతో సత్సంగానికి వెళ్ళాలి. వారు చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా వినాలి, అవి మనసుకు పట్టించాలి. అప్పుడేమవుతుంది? ఏదో కొంత పుణ్యం వస్తుంది. దానివల్ల ప్రయోజనం ఏంటండి? ఆ పుణ్యం ఏదైతే ఉన్నదో దానివల్ల సద్గురువు లభిస్తాడు. సద్గురువు ఎప్పుడైతే వచ్చాడో నీలో అజ్ఞానం పటాపంచలైపోతుంది. కాశీలో నెల రోజులు ఉంటున్నానండి నేను, ఏదో మాసం మంచి మాసం చూసుకుంటే అక్కడ వెళ్ళిపోతారు, నెల రోజులు ఉంటారు. దానివల్ల ప్రయోజనం ఏంటి? రోజు శివాలయం గంగలో స్నానం చేస్తావు, శివాలయంకి వెళ్తావు, శివుడికి అర్చన చేస్తున్నావు. ఎంత టైము? 1 గంట, 2 గంటలు, లేదా 3 గంటలు సాయంకాలం ఉదయం గంగా హారతికి వెళ్ళినా ఏం చేసినా కూడా మిగిలిన టైం అంతా ఏం చేస్తున్నావు? ఏం చేస్తావు? ఇక్కడికి ఫోన్లు చేసుకోవటం, వాళ్ళతో మాట్లాడుకోవటం, వీళ్ళతో మాట్లాడటం, లేకపోతే ఆ షాపింగ్కి వెళ్ళటం, తిరగటం చేస్తూ ఉన్నాం. దీనికోసం అంత దూరం వెళ్తుంది. దీనికి ఒక్కసారి దర్శనం కనుక పరమేశ్వరి దర్శనం జరిగితే నువ్వు ఇంటి దగ్గర నుంచి దర్శించవచ్చు కదా. జీవేశ్వరులు ఒక్కటేని వేదం చెబుతుంది మనకి. జీవుడు ఈశ్వరుడు వేరు కాదు, ఉన్నది ఒక్కటే. ఆ విషయం తెలియాలి స్పష్టంగా. నీకు అర్థమైనప్పుడే నీ ఆలోచనలు అటు తిరుగుతాయి. ఏదో తెలియని పదం నీకు చెప్పాం, లబలబాయ్ అన్నాం, ఏమని అర్థమైందా? ఎప్పుడు అసలు ఆ పదమే వినలా మనం. అది తెలిస్తే అర్థమవుతుంది. ఒక యాపిల్ అన్నాం, యాపిల్ పండు మనకు అర్థమైంది, ఎందుకు విన్నాము చూసాం కాబట్టి. ఒక మామిడికాయ అన్నాం, అది చూసాము తిన్నాం కాబట్టి దాని రుచి అంత తెలుస్తుంది. మరి తెలియకుండా పరమేశ్వరుని యొక్క ఆ మహత్యం తెలియకుండా నువ్వు ఎన్నిసార్లు పూజలు చేసినా ఎన్నిసార్లు జపం చేసినా ప్రయోజనం లేదు. 100 సార్లు ఉదయం నుంచి సాయంకాలం దగ్గర విపరీతంగా స్నానాలు చేస్తూ గడిపిన, శీర్షాసనం వేసినా ఏమీ ప్రయోజనం లేదు. నీకు రావాల్సింది జ్ఞానం. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో నీకేమైపోతుంది? అజ్ఞానం పటాపంచలైపోతుంది. అజ్ఞానం ఎప్పుడు పోయిందో నీవే పరమేశ్వరుడు అర్థమవుతుంది. ఒక వ్యక్తికి నేను ఫోన్ చేశాను, అంతకుముందు ఆయన నాకు తెలియదు అసలు, రూపం ఎప్పుడు ఆయన చూడలేదు. మరి ఆయన్ని తెలియాలంటే ఏం చేయాలి? అతన్ని చూడాలి మనం. ఫోన్లో మాట్లాడినంత మాత్రాన మనకు తెలియదు.
ఇప్పుడేదో అతన్ని చూసామో అజ్ఞానం పోయింది, జ్ఞానం వచ్చింది. అంటే ఏంటి? స్వరూపం మనకు అర్థమైంది. అలానే కాశీ వెళ్ళి స్తోత్రం చేసిన విశ్వేశ్వరుని గురించి స్తోత్రం ఉదయం నుంచి సాయంకాలం దాకా అనేక అనేక సార్లు ఉదయం సాయంకాలం స్తోత్రం చేసిన నేను అంటున్నావు ప్రతి కూడా. ఎవరు చేశారు స్తోత్రం? నేను చేశాను. ఎవరు చేశారు స్నానం? నేను చేశాను. ఎవరు చేశారు పూజ? నేను చేశాను. ఎవరు చేశారు జపం? నేను చేశాను. అన్నీ నేను నేనని పెట్టుకుంటున్నావు. అసలు ఆ నేనెవరు? ఇది తెలియాలి. ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా దానివల్ల ప్రయోజనం లేదు. స్వస్వరూప అజ్ఞానం పోవాలంటే జ్ఞానం రావాలి. జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో నీ స్వస్వరూప అజ్ఞానం ఖచ్చితంగా పోతుంది. నీ ముఖాన్ని చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలి? గోడ దగ్గరికి వెళ్తే కనపడదు కదా. మరి ఎక్కడికి వెళ్ళాలి? అద్దం ముందుకు వెళ్ళాలి. అద్దం ముందుకు వెళ్తే ఏమవుతుంది? నీ స్వరూపం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి నీ ముఖాన్ని చూడాలంటే అద్దం దగ్గరికి వెళ్ళావు. నీ స్వరూపం తెలియాలంటే వేదం దగ్గరికి వెళ్ళాలి. మనం చెప్పుకుంటుంది అదే. వేదం వల్ల ఏమైంది? జ్ఞానం వస్తుంది. దర్పణే ముఖదర్శనాత్ శాస్త్రే ఆత్మదర్శనం. దర్పణం అంటే అద్దం. అద్దం ముందుకు వెళ్తే నీ ముఖాన్ని చూపిస్తుంది. అదే నీ స్వరూపం తెలియాలంటే శాస్త్రం దగ్గరికి వెళ్ళాలి. శాస్త్రం దగ్గరికి వెళితే నువ్వెవరో నీకు అర్థం చెబుతుంది. చిత్తశుద్ధి కొరకే పూజలు, జపాలు, ధ్యానాలు ఏం చేసినా కూడా అద్దం పైన మురికున్నంత వరకు నీ ముఖం స్పష్టంగా కనపడదు. అలానే జ్ఞానం రానంత వరకు నీ స్వరూపం తెలియదు. నిన్న చెప్పుకున్నాం, దేవాలయంలో చెట్టు నీడనే ఉన్నాడు, కానీ ఆశబోల. మరి ఇంకొకళ్ళు ఆ చెట్టు నీడనే నివాసం ఉంటాడు, నేల మీదనే పడుకుంటాడు, జంతు చర్మాన్ని ధరిస్తాడు, సమయానికి ఏది దొరికితే అది తింటూ ఉంటాడు. అలాంటి వ్యక్తికి ఏ ఆశలు లేవు.
సుఖం అనేది నీ మీద ఆధారపడింది. మన సుఖం అంతా ఏమవుతుంది? వస్తువులు, విషయాలు, వ్యక్తులు, పరిస్థితుల మీద ఆధారపడి ఉన్నది. కానీ అతని సుఖం దేని మీద ఆధారపడి లేదు. ఎప్పుడు కూడా సచ్చిదానంద స్వరూపంగా ఉంటాడు. సచ్చిదానంద స్వరూపం, ఆనందమే అయింది. నందతి నందత్య మొన్న అనుకున్నాం కదా, ఎక్కడున్నా కూడా హాయిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. వాడికి అసలు ఏ బాధ ఉండదు. అలానే మనం కూడా ఆ దారిలో నడవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.